హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Angel Deepu. ఒక వీడియో పెట్టాను కదా, ట్రెండింగ్ డ్రెస్ అనేసి, ఆలియా కట్ డ్రెస్. సో దీనికోసమని ఎన్ని కామెంట్స్ వచ్చాయి? ఫార్టీ సెవెన్ కామెంట్స్ వచ్చాయి అన్నమాట. ఫార్టీ సెవెన్ వ్యూస్ వచ్చేసి one point eight lakh views వచ్చాయి. Thank you so much అంతమంది చూసినందుకు. సో నేను ఈ డ్రెస్ ఫస్ట్ పెట్టినప్పుడు మామూలుగానే పెట్టాను. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఏం పెట్టలేదు, కోడ్ పెట్టలేదు, నేను మామూలుగానే పెట్టాను. సో తర్వాత నాకు తర్వాత కామెంట్స్లో ఏంటంటే లింక్ పెట్టండి, లింక్ పెట్టండి అని అడిగారు కాబట్టి సో నాకు లింక్ పెట్టడం యాక్చువల్గా అయితే రాదు. సరే వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని నేనైతే లింక్ పెట్టేశాను అనమాట. ఫస్ట్ వీడియోలో నేను లింక్ పెట్టలేదు, మీషోలో ఇలాగా సెర్చ్ చేసేయండి, చూడండి, సెర్చ్ చేయండి అనేసి చూపించాను ఒక వీడియో. అంటే ఆ ఒక వీడియో కోసమే నెక్స్ట్ ఇంకో వీడియో చేశాను. సరే దానికి కూడా వ్యూస్ బాగానే వచ్చాయి, అది చెక్ చేశారో లేదో నాకు తెలియదు. తర్వాత వచ్చేసి నేను లింక్ పెట్టడం నాకు వచ్చింది, నేను పెట్టాను. నాకు వేరే వాళ్ళ ఫోన్ నుంచి కూడా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత కూడా చాలామంది ఇంకా కామెంట్ చేస్తున్నారు, ప్లీజ్ అండి లింక్ పెట్టండి, లింక్ పెట్టని వాళ్ళు మీరు అసలు వీడియో ఎందుకు పెట్టారు, డ్రెస్ చాలా బాగుంది, లింక్ పెట్టండి, కోడ్ పెట్టండి, అసలైతే మీరు చెయ్యొద్దు వీడియో, అలాంటప్పుడు పెట్టొద్దు అనేసి ఉన్నారు. కామెంట్స్ అయితే చేశారు, చాలా కామెంట్స్ వచ్చాయి నాకైతే, ఫార్టీ సెవెన్ వచ్చాయి. రెండు మూడు సార్లు ఉతికిన ఉతికి మళ్ళీ ఎలా ఉందో వీడియో చేయండి, ఇదొక కామెంట్. కోడ్ పెట్టడానికి ఎందుకు వీడియో పెట్టారు, కో కోడ్ పెట్టని కాడికి ఎందుకు వీడియో పెట్టారు. ఒకరు సూపర్, ఓ హలో మిస్, మీరు సరదాగా అనిపిస్తుందా, లింక్ పెట్టండి, కోడ్ పెట్టండి అని అందరూ అడగటం, ప్లీజ్ మీరు లింక్ are code ఏమీ పెట్టన పెట్టడానికి అలాగే పెట్టకండి, అలాగే వీడియోస్ కూడా పెట్టక పెట్టకండి దయచేసి. Thank you so much అండి కామెంట్స్ పెట్టినందుకు. కానీ నేను లింక్ పెట్టాను, మీకు ఎందుకు రావట్లేదో. ఇదైతే పోకో, ఈ ఫోను పోకో అనమాట. ఈ ఫోన్ వచ్చేసి దీని క్వాలిటీ అయినా సరే నేను లింక్ మీ ముందు చాలాసార్లు, రెండు సార్లు, మూడు సార్లు వీడియో ఓపెన్ చేసి చూపించాను. సరే మళ్ళీ కూడా నేను ఓపెన్ చేస్తాను. చూసారా, ఇదే వీడియో కదా. నేను వీడియో మీకు క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడు నేను ఇట్లా చూపిస్తే ఏంటంటే మీకు ఇది రివర్స్లో అనిపిస్తుంది కదా, సో నేను వీడియో రివర్స్లో తీసి ఇది కూడా నేను ఇప్పుడు తీస్తున్న వీడియోకి ఇది అటాచ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు డిస్క్రిప్షన్ వస్తుంది కదా, డిస్క్రిప్షన్లో ప్రెస్ చేస్తే మనకి ఎందుకు రాదండి, ఖచ్చితంగా వస్తుంది. సో నేనైతే ఇది చూపిస్తాను, ఒకసారి మీరు కూడా ఇంకోసారి క్లియర్గా క్లారిటీగా చూడండి. నేను కేవలం దీనికోసమే లాంగ్ వీడియో చేస్తాను. యాక్చువల్గా అయితే దీనికోసం చాలా షార్ట్ వీడియో చేయాలి, సిక్స్టీ సెకండ్స్ జస్ట్ అంతే. కాకపోతే నేను లాంగ్ వీడియో చేస్తున్నానంటే మీకోసమే. సో ఇంకోసారి చూడండి.
ఇదే కదా వీడియో. దీని మీద ప్రెస్ చేసిన తర్వాత డిస్క్రిప్షన్ వచ్చింది కదా ఆప్షన్స్. ఈ డిస్క్రిప్షన్లో ప్రెస్ చేస్తే ఇదిగో ఇదిగోండి లింక్ చూసారా? నేను లింక్ పెట్టలేదు, కోడ్ పెట్టలేదని మీరు కామెంట్స్ చేస్తే నేను మాత్రం ఏం చేయను. చూడండి, ఇదిగో లింక్
ఎంత క్వాలిటీ ఉంది, ఎంత ప్రైస్ పడింది అని చెప్తాను. ఒకసారి అయితే నా video అయితే చూడండి.
చూసారా? Hash W W dot Meesho dot com వచ్చింది కదా.
వచ్చేసి చాలా క్వాలిటీ ఉందండి, అనమాట.
దీని మీద
పెడతాను ప్రైస్ అలాగే క్వాలిటీ. చూసారా, చున్నీ టూ కలర్స్లో వచ్చేసింది, చాలా స్మూత్గా ఉందండి.
చూసారా, ఈ బ్లూ డాట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది మొత్తం సర్కిల్ డాట్ షేప్లో వచ్చేస్తుంది అనమాట.
ప్యాంట్ కూడా బాగానే ఉంది, క్లాత్. డ్రెస్ క్వాలిటీ కూడా సూపర్ ఉందన్నమాట.
తర్వాత మనకి సెలెక్ట్ ఆల్ అని వస్తుంది. ఇదేమి ప్రెస్ చేయకుండా ఈ సెర్చ్ బార్ ఉంది కదా, ఇదిగోండి ఈ సెర్చ్ బార్ ప్రెస్ చేస్తే మీకు డైరెక్ట్ లింక్ అనేది వచ్చేస్తుంది.
క్వాలిటీ వచ్చేసి బాగా సూపర్ వచ్చేసింది. దీని ప్రైస్
చూసారా, నాకు వచ్చింది, మీకు ఎందుకు రావట్లేదో నాకైతే తెలియట్లేదు. ఇదిగోండి చూసారా, సేమ్ నేను తీసుకున్న డ్రెస్సే వచ్చింది. చూసారా, నాకు ఓపెన్ అయింది. మీరు కామెంట్స్ చేస్తే నేనేం చేయలేను. చూసారా, ఇలా ట్రై చేయండి. చూసారు కదండి, నేనైతే ఓపెన్ చేశాను, నాకైతే వచ్చింది లింక్. మీకు ఎందుకు రావట్లేదో నేను చెప్పిన ప్రాసెస్ అయితే గట్టిగా కొంచెం ప్రెస్ చేయండి. అది మీకు ఒకసారి అంటే వస్తుందా అంటే మీరు ప్రెస్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది. గట్టిగా దాని మీద ట్యాప్ చేయండి, నొక్కండి, నొక్కితే వస్తుంది. మీరు నొక్కకుండా రావట్లేదు, మీరు అసలు వీడియో ఎందుకు పెట్టారు అంటే నేను చేసేది ఏం లేదండి. మీ ఫోన్ ఎలాంటి ఫోనో నాకు తెలియదు. ఇది ఇదైతే పోకో, చాలా తక్కువ క్వాలిటీ ఫోన్ అయ్యి ఉండొచ్చు. ఈ ఫోన్లోనే నేను ఓపెన్ చేయగలిగాను. నాది రియల్మీ సి ఫిఫ్టీ ఫైవ్. నా ఫోన్లో కూడా నాకు నేనుగానే ఓపెన్ చేసుకున్నాను. నాది ఇంకొకటి ఉంది వివో, దానిలో కూడా ఓపెన్ చేశాను. నాకు రెండు ఫోన్లు ఉన్నాయి, దాంట్లో కూడా ఓపెన్ చేసి చూశాను, అది కూడా వచ్చింది. మీకు ఎందుకు రావట్లేదో నాకు అసలు తెలియట్లేదు. నేను ఓపెన్ చేశాను, మీరు ఇక్కడ కామెంట్స్ చేస్తే నేను మా నేను మాత్రం చేయగలిగింది ఏం లేదండి. మీరు ఇంకోసారి ట్రై చేయండి. చూసారు కదా, లింక్ అయితే నేను పెట్టాను, వంద సార్లు చెప్పాను, లింక్ అయితే పెట్టాను, చూసారు కదా. సో ఇది ఈరోజు నేను లాంగ్ వీడియో చేయడానికి కారణం, మీరు చాలా కామెంట్స్ చేస్తున్నారని చెప్పేసి కేవలం ఈ ఆలియా కట్ డ్రెస్ పెట్టిన దానికి మీరు పెట్టిన కామెంట్స్కి నేనైతే ఈ వీడియో అయితే పెట్టేసాను అనమాట. Thank you so much video last వరకు చూసినందుకు. Thank you so much every to all. Bye.